నా కోసమని ముందుగా వచ్చావా తల్లి? నా తల్లి. వద్దమ్మా, పుట్టింటికి నాకు రుణం తీరిపోయి.
నమస్కారం. వచ్చారు, దారి కట్టేందుకు లోపలికి వెళ్ళండి. అలాగే. మంచి దర్జాగా ఎందుకు కూర్చున్నారు? లేవండి లేవండి, పెద్దవాళ్ళ కోసం. మింగ మెతుకు లేకపోయినా మీసాలకు సంపద ఉన్నాయి. కూటికి లేకపోయినా నీటికి ఏం లోట్లేదు. పోనీ ఏదో ఒక రోజు వాళ్ళే వచ్చి కాళ్ళ మీద పడతారు.
పట్టాభి గారు, మనిషే డబ్బులు సంపాదిస్తాడు, మనిషే డబ్బులు సంపాదిస్తాడు. ఆ మనిషే సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు.
మున్ముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను.
ఏమండి, 800 రూపాయల బిల్లు నగల షాప్లో ఏం కొన్నారేమిటి?
అది కూడా అందులోనే రాసి ఉంటుంది, చదువుకు.
ఆ తగలబడ్డ ఇంగ్లీష్ నాకు రాదనేగా. ఏమైతే నాకేం గాని, ఎందుకు కొన్నారో ఎవరికి కొన్నారో చెప్పండి.
పట్టాభి గారి పెద్దమ్మాయికి ప్రజెంట్ ఇచ్చాను.
ఆ తగాదాల మార్గానికి ఇంత ఖరీదు చేసినాగా ఇచ్చారా? ఇంత వయసు వచ్చి మీకు ఇలాంటి దుర్బుద్ధి పుట్టిందే అండి?
మోహిని, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు.
దాంతో మీకేం సంబంధం? ముందు మీరు మాట్లాడండి.
పార్వతి నా పెద్ద కోడలు.
ఓహో, ఏం పూత పూసారండి. చదువుకోవడానికి వచ్చిన కురాడితో లేచిపోయింది కదూ. ఆ మాయలాడి మిమ్మల్ని పుట్టలా వేసింది.
ఆ శంకరం ఎవరో కాదు. చచ్చి ఏ లోకానుందు మీ అమ్మ నా బ్రతుక్కంతా ఏడుపే మిగిలిపోయింది. నువ్వు కూడా ఎందుకు ఏడుస్తావు?
క్షమించండి, మీ కంటి తడి ఇంకా ఆరనే లేదు. మళ్ళీ పెళ్లి ప్రస్తావన తెచ్చి మిమ్మల్ని బాధ పెట్టాను.
అయ్యో, ఇందులో బాధేముందండి. నాకే గనక మరో కూతురు ఉన్నట్టయితే విశ్వానికి ఇచ్చి పెళ్లి చేయనా చెప్పండి. ఇప్పుడు నా కూతురు బదులు మీ కూతురు అవుతుంది. ఉండండి, వెళ్ళి మాట్లాడేస్తా.
చూడండి, నాకా ఒక్కగానొక్క పిల్ల, దానికి తను రెండో పెళ్లి వాడిని చేసుకుంటున్నట్టే తెలియకూడదు. ఈ పిల్లవాడు ఉన్నట్టే ఎవరికి ఎప్పటికీ బయటికి పొక్కకూడదు.
అవును, అదే నిజమే.
అంటే విశ్వనాథం తన పిల్లవాడితో ఎలాంటి సంబంధం ఉంచుకోకూడదు.
అయ్యో, అదేమిటండి? అసలే తల్లి లేని వాణ్ణి తండ్రి కూడా వదిలేస్తే ఆ బిడ్డగతి ఏం కావాలి చెప్పండి.
వాడికేమండి, అటు మీరున్నారు ఇటు నేనున్నాను. అమ్మాయి సుఖం కోసం అలా చేస్తున్నామే గాని వాడి విశ్వనాథం కొడుకు కాడా, నాకు మనవడు కాడా? వాడి భవిష్యత్తు నేను చూస్తాను, వాడికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఘనంగా నేను చేస్తాను. మీరు ఆ చింత వదలండి, ముందు విశ్వనాథం సంగతి చూడండి.
కానివ్వండి, అన్నిటికీ ఈశ్వరుడే ఉంటున్నాడు. ఏది ఏమైనా ముందు విశ్వం పాడు కాకుండా మనం చూసుకోవాలి. వాణ్ణి మీ వెంట పంపిస్తాను.
అలాగే.
విశ్వం, లక్ష్మీపతి గారు ఏమంటున్నారో విన్నావా?
విన్నాను మామయ్య, అంతా విన్నాను. ఆయనకు మన కష్టం కానీ తన కన్న కూతురు ఇష్టం కానీ ఏమీ అక్కర్లేదు. డబ్బు కావాలి. ఎన్ని పాపాలైనా చేసి అది సంపాదించి పెట్టడానికి ఒక తెలివైన గుమస్తా కావాలి, అంతే.
ఒరే ఒరే, నువ్వెంత దుఃఖంలో ఉన్నా ఎదుటి వాళ్ళకు దుఃఖం కలిగించకూడదురా.
కాదులే మామయ్య.
అవునరా, ఆయనకి ఇప్పటికే కావలసినంత డబ్బు ఉంది. డబ్బు పారేస్తే నీకన్నా తెలివైన గుమాస్తాలు ఎందరో దొరుకుతారు. కానీ ఏమీ లేని నీకు ఉన్న ఆస్తిని కన్న కూతుర్ని ఇస్తానంటున్న ఆయన గొప్పతనాన్ని చూడరా.
తెల్లనివన్నీ పాలనుకునే నీకు ఇలాంటివన్నీ అర్థం కావలే మామయ్య.
అర్థమై నువ్వు చేసేదేమిటయ్యా? సన్యాసం పుచ్చుకోవటమేనా? పిచ్చివాడు. చూడు, సుశీల కూడా నిన్నెంతగానో ప్రేమించింది. కానీ నీకోసం బతకగలిగిందా నాయన? లేదు. ఆమె పని ముగిసింది, ఆమె వెళ్ళిపోయింది. కానీ నీ కర్తవ్యం ఇంకా మిగిలిందిరా నాయనా. అందుకోసం నువ్వు బతికున్నావు. అందుకు ఫలితంగా బ్రతుకు దూరంగా పారిపోవటమేనా చెప్పు?
కాదులే మామయ్య, ఇందులో చాలా సాధక బాధ.